చలికాలం స్టార్ట్ అయింది, ఎలర్జీస్ వస్తాయి. సో ఎలర్జీ అనగానే అందరికీ తెలిసింది ఏంటంటే చలికాలం కదా, దగ్గులు తుమ్ములు ఇవి వస్తాయి. సో దీన్నే ఎలర్జీ అనుకుంటారు. సో అలర్జీకి మెయిన్ రీజన్ ఏంటంటే హిస్టమిన్ ఎక్కువ అవ్వడం వల్ల మీ బ్లడ్లో, అప్పుడు ఈ హిస్టమిన్ ఎక్కువైనప్పుడు మీకు ఎలర్జీస్ అనేవి వస్తుంటాయి. అయితే మనందరికీ తెలిసిన హిస్టమిన్ ఎలర్జీస్ ఏంటంటే ఓన్లీ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, అంటే ఏంది, తుమ్ములు దగ్గులు రావడాలు. అయితే ఇక్కడ మీకు నేను దీని గురించి కంప్లీట్గా హిస్టమిన్ ఎక్కువ అవడం వల్ల ఏమేమి ఎలర్జీస్ వస్తాయో చెప్తున్నాను. సో ఫస్ట్ ఈ హిస్టమిన్ అనేది మీ రెస్పిరేటరీ ట్రాక్లో ఎక్కువైందనుకోండి, దాన్ని అలర్జిక్ రైనైటిస్ అని అంటాం, లేకపోతే సైనసైటిస్ అని అంటాం. ఓకే, సో నెక్స్ట్ అదే కొంతమందికి హిస్టమిన్ అనేది మీ స్కిన్లో ఎక్కువైందనుకోండి, చర్మంలో, that is called as urticarial rashes, లేకపోతే ఎగ్జీమా అని అంటాం. సో ఎప్పుడైతే హిస్టమిన్ అనేది మీ స్కిన్లో ఎక్కువైపోతే చర్మం పైన ఎర్రటి దద్దులు రావడము అండ్ బాడీ మొత్తం దురద రావడము, దీన్ని మనం జనరల్లీ హిస్టమిన్ అలర్జీస్ అని అంటాం, స్కిన్లో వస్తే. ఓకే, నెక్స్ట్ ఇదే హిస్టమిన్ మీకు ఇంటెస్టైనల్ ట్రాక్ట్లో అంటే మీ పేగులలో వచ్చిందనుకోండి, దాన్ని ఐబిఎస్ అని అంటున్నాం. హిస్టమిన్ ఎప్పుడైతే మీ ఇంటెస్టైన్స్లో పేగుల్లో ఎక్కువగా ఉంటే దాన్ని మనము ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్స్ అని అంటున్నాం. కొంతమందికి small intestinal bacterial over growth కూడా అని అంటాం. సో ఇక్కడ జరిగేది ఏంటి, మీ హిస్టమిన్ ఎక్కువ అవడం వల్ల మీ పేగుల్లో అక్కడ ఇన్ఫ్లామేషన్ స్టార్ట్ అయిపోవడం వల్ల ఈ ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్స్ వస్తున్నాయి. అదే హిస్టమిన్ అనేది మీ బ్లడ్లో పంపింగ్లో ఎక్కువగా అయిందనుకోండి, అప్పుడు మీకు బీపీ, బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంటుంది. దీంతో పాటు ఈ హిస్టమిన్ అనేది కొంతమందిలో నిద్రను కూడా డిస్టర్బ్ చేస్తుంది. సో దీన్ని ఇన్సోమ్నియా అంటాం. ఇదే హిస్టమిన్ అనేది మీ బ్రెయిన్లో వచ్చిందనుకోండి, ఎక్కువైందనుకోండి, దాన్ని డిప్రెషన్ అంటాం. సో హిస్టమిన్ ఎక్కువైనప్పుడు అమ్మాయిల్లో కొంతమందిలో ఇరిటేషను, మూడ్ స్వింగ్స్ కూడా కనపడతాయి. ఓకే, ఇదే కాకుండా కొంతమందికి యూరినరీ బ్లాడర్లో ఎక్కువైందనుకోండి హిస్టమిన్, దీన్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, అలర్జీస్ అని అంటాం. ఓకే, సో ఇట్లా మీ ఆర్గాన్ని బట్టి హిస్టమిన్ లెవెల్స్ పెరిగిపోయినప్పుడు ఇన్ఫ్లామేషన్ పెరిగిపోయి అలర్జీస్ లాగా మారుతున్నాయి. సో హిస్టమిన్ పెరగడం అంటే ఓన్లీ తుమ్ములు దగ్గలు రావడము, సైనస్ అలర్జిక్ రైనైటిస్ అని కాదు, ఓన్లీ స్కిన్ ప్రాబ్లం అని కాదు, ఇట్లా బాడీలో అన్ని ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. Thank you for watching.